రాష్ట్రంలో MLA కోటా MLC పదవుల కోసం కాంగ్రెస్ పార్టీలో నేతల మధ్య భారీగా పోటీ కనిపిస్తోంది. సామాజిక వర్గాల వారీగా సమతుల్యత పాటించాలని AICC స్పష్టం చేయడంతో ఆశావాహులు సన్నద్ధమవుతున్నారు. మార్చి 3వ తేదీ నుంచి నామినేషన్లు వేయాల్సి ఉండడంతో 3-4 రోజుల్లో అభ్యర్థుల ఎంపిక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఒకటికి మించి పోటీ చేసినట్లయితే మొత్తం 5 స్థానాలకు పోటీ చేసేందుకు హస్తం పార్టీ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర శాసన మండలిలోని MLA కోటా పదవుల కోసం కాంగ్రెస్ పార్టీలో ఆశావహుల మధ్య భారీ పోటీ నడుస్తోంది. మార్చి 29 నాటికి 5 MLC స్థానాలు ఖాళీ అవుతున్నాయి. మార్చి 3 నుంచి నామినేషన్ల పర్వం మొదలు కానున్న నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఊపందుకుంది. ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఆధారంగా భర్తీ కొనసాగే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కు 65, బీఆర్ఎస్కు 38, బీజేపీకి 8, ఎంఐఎంకు 7, సిపిఐకి 1 చొప్పున శాసనసభ్యులున్నారు. మొత్తం 119 మంది ఎమ్మెల్యేలుండగా 21 మందికి గాను ఓ MLC స్థానం దక్కుతుందని పార్టీ అంచనా వేస్తోంది. ఈ మేరకు హస్తం పార్టీకి 3, బీఆర్ఎస్కు 2 ఎమ్మెల్సీలు దక్కే అవకాశముంది. అయితే ఇటీవల 10 మంది గులాబీ లీడర్లు కాంగ్రెస్ గూటికి చేరడంతో పరిస్థితులు భిన్నంగా కనిపిస్తున్నాయి. ఈ లెక్కన కాంగ్రెస్కు 4, బీఆర్ఎస్కు 1 దక్కే అవకాశముంది. బీఆర్ఎస్ మాత్రం తమకున్న సంఖ్యాబలం ఆధారంగా 2 స్థానాలకు పోటీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ గులాబీ పార్టీ రెండింటికి పోటీ చేస్తే కాంగ్రెస్ 5 స్థానాలకు అభ్యర్థులను బరిలో నిలపాలని యోచిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఒకటి ఎంఐఎంకు ఇవ్వాలని కొందరు ప్రతిపాదించగా AICC తోసిపుచ్చినట్లు సమాచారం. MLC పదవుల కోసం పోటీ పడుతున్న వారిలో రెడ్డి సామాజిక వర్గం నుంచి మేడ్చల్ డీసీసీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మాజీ మంత్రులు జానారెడ్డి, చిన్నారెడ్డి, AICC కార్యదర్శి వంశీచంద్రారెడ్డి, రోహిన్ రెడ్డి, అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి అద్దంకి దయాకర్, సంపత్ కుమార్, సిద్దేశ్వర్, దొమ్మాటి సాంబయ్య తదితరులు MLC పదవి కోరుకుంటున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మైనారిటీల నుంచి ఫైల్ ఖురేషి, షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్లు పదవిని ఆశిస్తున్నారు. అదేవిధంగా అతివల నుంచి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు, మాజీ మంత్రి పుష్పలీల, ఓసీల నుంచి కుమార్రావు, ఇంటలెక్చువల్ విభాగం నాయకుడు శ్యామ్మోహన్ తదితరులు MLC ఆశావహులుగా ఉన్నారు. రాష్ట్రానికి కొత్తగా నియామకమైన మీనాక్షి నటరాజన్ పీసీసీ విస్తృత స్థాయి సమావేశానికి హాజరు కానున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ఇన్ఛార్జ్ కార్యనిర్వాహక అధ్యక్షులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అంతా ఈ సమావేశంలో పాల్గొననున్నారు.